దేవుని బిడ్డలారా, ఈ దినము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ముప్పై ఒకటో వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? మనకు విరోధి ఎవరు లేరు. దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు మన పక్షాన పోరాడును. ఇజ్రాయెల్ జీవితంలో మనం చూసినట్లయితే ప్రతి యుద్ధములో కూడా దేవుడే తానే వారి పక్షం వహించి మరి వారి పక్షాన యుద్ధము చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు వారి పక్షాన యుద్ధం చేస్తున్నప్పుడు ప్రతి యుద్ధము వారు జయించినారు. శత్రువులు ఎంతమంది అయినప్పటికీ, ఎంత బలమైన వారైనప్పటికీ కూడా మరి వారు ఓడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన పోరాడుతున్నప్పుడు మనకు జయమే కలుగును కానీ అపజయము కలగదు. కాబట్టి దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవరు కూడా విరోధులు నిలవలేరు, అందరూ పారిపోతారు. దేవుడు విరోధి యొక్క దుర్గములను విరగొడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఎవరైనా విరోధులుంటే వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ విరోధమును దేవుడు విరగొట్టి సమాధానపరుస్తాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు తోడై ఉండగా దేవుడు అందరికీ జయమిచ్చునుగాక. ఆమేన్.